నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను లైక్ చేయండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ వార్తలను చూద్దాం. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ వార్తలను చూస్తే రాష్ట్రపతి గారు సుప్రీంకోర్టు గడువు విధించడము ఎంతవరకు సమంజసమని రాష్ట్రపతి గారు తన నిర్ణయాన్ని ప్రకటించారు. మూడు దినపత్రికల్లో ఇదే మెయిన్ వార్తగా వచ్చిందండి. ఏమిటంటే రాష్ట్రపతికి సుప్రీంకోర్టు గడువా విధించడమా? రాజ్యాంగంలో అటువంటి నిబంధనలు లేనప్పుడు తీర్పు ఎలా ఇస్తారు, అది ఎలా చెల్లుతుంది? 200, 201 అధికారాల కింద గవర్నర్ రాష్ట్రపతికి బిల్లుల ఆమోద విషయంలో అధికారాలు ఉంటాయి. రాజ్యాంగం ఎలాంటి గడువు విధించలేదు. అలాంటప్పుడు సుప్రీంకోర్టు ఎలా విధిస్తుంది? 14 ప్రశ్నలకు సంబంధించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 143(1) కింద తనకున్న ప్రత్యేక అధికారాలను వినియోగించుకున్న రాష్ట్రపతి. ఇది దీని విషయం ఏమిటంటే, తమిళనాడులో అసెంబ్లీలో పాస్ అయిన బిల్లులు అక్కడ గవర్నర్ ఆమోదం తెలపలేదు. గవర్నర్ ఆమోదం తెలపకపోతే ఆ బిల్లును రాష్ట్రపతికి పంపించారు. అక్కడ ఆ బిల్లులు అట్లే పెండింగ్లో ఉన్నాయి. అప్పుడు తమిళనాడు సీఎం స్టాలిన్ గారు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టుకు వెళితే అప్పుడు సుప్రీంకోర్టు ఈ కాలయాపన ఎందుకు, 3 నెలల్లో లోపల ఆ బిల్లులను ఆమోదించండి, లేకపోతే రిటర్న్ పంపండి అని సుప్రీంకోర్టు చెప్పింది. దానికి రాష్ట్రపతి గారు మీకు అటువంటి నిబంధనలు మీ ఎలా ఉన్నాయని సుప్రీంకోర్టును రాష్ట్రపతి గారు అడుగుతున్నారు. రాష్ట్రాల బిల్లులు ఆమోదించే విషయంలో గవర్నరు రాష్ట్రపతికి గడువు విధిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రశ్నించారు. శాసనసభలు ఆమోదించిన బిల్లులకు గవర్నర్లు ఆమోదం తెలపకుండా కాలయాపన చేయడం, రాష్ట్రపతి పరిశీలనలో ఉన్నవి తీవ్ర జాప్యానికి గురి కావడంపై సుప్రీంకోర్టు గత నెల 8న సంచలన తీర్పు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇలాంటి అంశాలపై 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలంటూ గవర్నర్తో పాటు రాష్ట్రపతికి గడువు విధించింది. ఈ తీర్పును రాష్ట్రపతి ప్రశ్నించారు. రాజ్యాంగంలో ఇలాంటి నిబంధనలు లేనప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఎలా ఇస్తుందని, అది ఎలా అది ఎలా చెల్లుబాటు అవుతుందని ముర్ము అడిగారు. చూడండి, ఇది రాజ్యాంగంలో లేనప్పుడు సుప్రీంకోర్టు ఎలా గడువు విధిస్తుందని రాష్ట్రపతి గారు సుప్రీంకోర్టును అడుగుతున్నారు. దీని గురించి మన స్టాలిన్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, సుప్రీంకోర్టును రాష్ట్రపతి వివరణ కోరడమా? ఇది సుప్రీంను సవాలు చేయడమే. బీజేపీ ఇతర రాష్ట్రాల అసెంబ్లీలను స్తంభింప చేయాలని కేంద్రం యోచన. తమిళనాడు సీఎం స్టాలిన్ ధ్వజం. చట్టసభలు ఆమోదించిన బిల్లులపై మీకు అభ్యంతరం ఏమిటి అని తమిళనాడు సీఎం స్టాలిన్ గారు అడుగుతున్నారు. ఆంధ్రజ్యోతిలో ఇది మెయిన్ హెడ్డింగ్ అండి, ఇది ఆంధ్రప్రదేశ్. ఇంకా చూస్తే భారత్ సూపర్ ఆఫర్, అమెరికా సరుకులపై సుంకాలు మొత్తం ఎత్తేస్తానని ముందుకొచ్చింది. ఈ మేరకు ఒప్పందానికి సిద్ధమైంది. ట్రంప్ మరో సంచలన ప్రకటన. భారత్ బదులు అమెరికాలో ప్లాంట్లు నిర్మించాలని యాపిల్కు సూచన. భారత్ పాక్ యుద్ధాన్ని ఆపలేదు, ఆపేందుకు సహాయం చేశానని వెల్లడి. ఏమీ ఖరారు కాలేదు. భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందంపై చర్చలు నడుస్తున్నాయి. అది ట్రంప్ గారు ఏం చెప్తున్నారంటే అమెరికా సుంకాలపై మొత్తం వ్యత్యాసాన్ని చెప్పారు. ఇంకోటి ఏమిటంటే భారత్ బదులు అమెరికాలో ప్లాంట్లు నిర్మించాలని యాపిల్కు సూచన ఇచ్చాడు ట్రంప్. చూడండి, భారత్లోకి వస్తున్న కంపెనీలు కూడా మా అమెరికాలో పెట్టండి అని ట్రంప్ గారు మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడేది భారత్కు మంచిది చెడుదో మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా మౌనంగా ఉన్నారు. మళ్ళీ అది వాళ్ళు ఏం మాట్లాడతారనేది తెలియదు. ఇంకా చూస్తే, ఇంకా వార్త చూస్తే, ఉద్యోగుల బదిలీలకు గ్రీన్ సిగ్నల్. నేటి నుంచి జూన్ 2 వరకు ట్రాన్స్ఫర్లు. మే 31కి 5 ఏళ్ల సర్వీస్ పూర్తయితే తప్పనిసరి ఉమ్మడి జిల్లాల యూనిట్గా ప్రక్రియ. అది ఏపీలో ఉద్యోగుల బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారంట అండి. ఇంకా చూస్తే రాష్ట్రంలో పరిశ్రమల జోరు, 32,271 కోట్ల పెట్టుబడులు, 35,371 ఉద్యోగాలు. తయారీ, పర్యాటకం, ఇంధన రంగాల్లో 19 ప్రతిపాదనలకు ఆమోదము. చంద్రబాబు అధ్యక్షతన SIPB భేటీ, రాష్ట్ర బోర్డు ద్వారా పురోగతిపై పర్యవేక్షణ. శంకుస్థాపన నుంచి ప్రారంభోత్సవం దాకా నిరంతర పరిశీలన బాధ్యత అధికారులదే. పెట్టుబడులు, ఉద్యోగ వివరాలు పోర్టల్ ద్వారా ప్రజలకు అందుబాటులోకి. అది చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత కంపెనీల గురించి ఎక్కువ చేస్తున్నారండి. కంపెనీ పెట్టుబడి పెడతాది, అది భూమి పూజ అయిన కాడి నుంచి మళ్ళీ ఓపెన్ అయినంత వరకు అధికారులదే బాధ్యత అని చంద్రబాబు నాయుడు గారు నిన్న చెప్తున్నారు.
సంపదపై శోకాలు, జగన్ పత్రిక రోతరాతలు, ఆదాయం తగ్గిందంటూ అబద్ధాలు. నిన్న సాక్షి పేపర్లో రాష్ట్రపతి ఇది ఆంధ్ర రాష్ట్రము తిరోగమనం పట్టింది, ఆదాయం లేదు ఏం లేదు అని సాక్షి పేపర్లో రాస్తే దాని మీద ఆంధ్రజ్యోతి పత్రిక సంపదపై చౌకాలు, జగన్ పత్రిక రోతరాతలు, ఆదాయం తగ్గిందంటూ అబద్ధాలు. 2023-24లో 10,000 కోట్ల రెవెన్యూ గ్రాంటు, ఆర్థిక సంఘం నిధులు వచ్చింది అప్పుడే, అవి మినహాయించే రాబడి 1,60,60,813 కోట్లు. 2004-25లో 1,68,460 కోట్లకు పెరిగిన రాబడి. పన్ను ఆదాయము వాటాలు ఎక్కువే అయినా రాబడి తగ్గిందని సాక్షి పేపర్లో రాతలు. అది ఆంధ్రజ్యోతిలో రాశారండి. సాక్షి పేపర్లో తప్పు రాశారు, ఆదాయం పెరిగింది రోతరాతలు రాశారని ఆంధ్రజ్యోతిలో రాశారు. ఇంకా లోపల కల్లా ఏమైనా ఉన్నాయో మంచి వార్తలు చూద్దాం. తెలంగాణలో 22 కోట్ల వేల నాటి రాక్షస బల్లి అవశేషాలు చూడండి. ప్రాణహిత గోదావరి లోయలో గుర్తింపు, అన్నారం వద్ద 1980లోనే అవశేషాలు సేకరణ. అది 22 కోట్ల వేల నాటి అంట అది. ఇంకా చూస్తే జిల్లాలో రాబీ ధాన్యం కొనుగోలు నిలిపివేత ఆవేదనలతో అన్నదాతలు. ధాన్యము దైన్యము చూడండి. రబీలో ధాన్యం కొనుగోలు నిలిపివేత రైతుల పాలిట శాపంగా మారింది. ప్రస్తుతం జిల్లాలో కొనుగోలు ప్రక్రియ నిలిచిపోవడంతో మిగులు ధాన్యం ఉన్న అన్నదాతలు ఆవేదన చెందుతున్నారు. ఓవైపు మిల్లర్లు, దళారులు దోపిడీకి దిగుతుండగా అరుగాలం కష్టపడి పండించిన పంటను ప్రభుత్వం కాలయాపన చేసేదేమిటి దేవుడా అంటూ కన్నీరు పరమవుతున్నారు. చూడండి, రబీలో పండించిన వడ్లు ఎవడు కొనట్లేదంట, ప్రభుత్వము నిలిపేసిందంట. పరిస్థితి రైతులు ఎలా చేస్తున్నారో ఏమో చూడండి. చాలా ఇబ్బందిగా ఉంది.
స్థానిక సమరానికి సన్నద్ధమయ్యేదెలా? 18 నుంచి ఉమ్మడి కృష్ణా జిల్లాలో మినీ మహానాడుకు సన్మానాలు. 3 రోజుల అసెంబ్లీల పరిధిలో 22, 23 తేదీల్లో జిల్లా స్థాయిలో నిర్వహణ. ఏర్పాట్లలో తలముఖులైన నాయకులు విజయవంతం చేయాలని సూచనలు. రాత్రి గొడవ, ఉదయం హత్య. మద్యం మత్తులో స్నేహితుల వార్. గడ్డు కట్టిన సిమెంట్ బస్తాతో దాడి. చూడండి, స్నేహితుల మధ్య చోటు చేసుకున్న ఒక చిన్న వివాదం చివరికి హత్యకు దారితీసింది. ఇద్దరు స్నేహితులు తాగి కొట్లాడుకున్నారు. ఏం చేస్తాం చెప్పండి. దేవాదాయ శాఖ మాజీ అధికారిని శాంతి విచారణ. ఆలయాలు, సత్రాల్లో అవినీతి అక్రమాలపై ఆరా. నివేదిక సిద్ధమయ్యాక ప్రభుత్వానికి. శాంతి తెలుసు కదా, విజయసాయిరెడ్డి శాంతి ఓనని పుకారు పుకార్లుగా వచ్చింది ఒకప్పుడు. అదే శాంతి ఈ బుద్ధ అక్రమాలపై నివేదిక సిద్ధం చేయమంటున్నారంట. వంశీకి జీజీహెచ్లో వైద్య పరీక్షలు. అనారోగ్య కారణాల వల్లే అనంతరం జైలుకు తరలింపు. బస్టాండ్ ప్రాంగణంలో బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు. కొరవిడిన పోలీసు నిఘా. చూడండి. అదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఈనాడు చూద్దాం. ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణలో చూస్తే అదే రాష్ట్రపతి గురించి రాశారండి, కాలపరిమితికి నిర్దేశించవచ్చా అని. ఇంకా చూస్తే మన రేవంత్ రెడ్డి సీఎం గారు నిన్న సరస్వతి పుష్కర స్నానం వెళ్ళారండి. అక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు, ఎమ్మెల్యేలు సత్యనారాయణ, ఆది శ్రీనివాస్ గారు నిన్న స్నానాలు ఆచరించారు. రేవంత్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు. వెళ్ళి ఒక మాట కూడా చెప్పాడు. 200 కోట్లతో పర్యాటక క్షేత్రంగా కాళేశ్వరం మాస్టర్ ప్లాను సిద్ధం చేస్తే గోదావరి పుష్కరాల్లోపు పనులు పూర్తి. సరస్వతి పుష్కర స్నానం అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పుష్కర శోభతో పులకించిన త్రివేణి. దక్షిణ కాశీగా గొప్ప చరిత్ర కలిగిన కాళేశ్వరానికి 200 కోట్లు కేటాయించి ప్రముఖ పర్యాటక క్షేత్రంగా మారుస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. దేవాదాయ శాఖ మంత్రి సురేఖ, శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్లు దేవాలయ అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ సిద్ధం చేస్తే 2027లో జరిగే గోదావరి పుష్కరాల్లో పనులన్నీ పూర్తి చేస్తామని, పనులకు గ్రీన్ ఛానల్లో నిధులు ఇస్తామని తెలిపారు. అది రేవంత్ రెడ్డి గారు నిన్న పుష్కర. నేను చూస్తే మూసి రుణానికి కొర్రెలు, 3 అంశాలపై వివరాలు కోరిన కేంద్రము. ప్రపంచ బ్యాంకు అప్పు మరింత జాప్యమయ్యే అవకాశము. మూసీ ప్రక్షాళనకు నిధులు అడిగితే దానికి 3 అంశాలపై వివరణ కోరిందంట కేంద్రము. ప్రపంచ బ్యాంకు అప్పు మరింత జాప్యమయ్యే అవకాశం ఉందని రాశారు. ఇంకా చూస్తే మన సుందరీమణులు యాదగిరిగుట్ట ఆలయంలో ప్రదక్షిణ చేస్తూ శిల్పాలను చూస్తున్న సుందరీమణులు, గుట్టపై బొట్ట బొమ్మలు, ఇక్కతో మెరిసిన ముద్దుగుమ్మలు. చూడండి, నిన్న యాదగిరిగుట్టకి వెళ్ళారండి మిస్ వరల్డ్ పోటీదారులు సుందరీమణులు యాదగిరిగుట్ట దర్శనం చేసుకున్నారు. అది ఇంకా చూస్తే 9.04 కోట్ల నగదు, 23.25 కోట్ల ఆభరణాలు. మహారాష్ట్ర టౌన్ ప్లానింగ్ అధికారి వైఎస్ రెడ్డి అక్రమార్జన గుట్టురట్టు. ముంబై, హైదరాబాద్లోని 13 నివాసాల్లో వీడీ సోదాలు. చూడండి, ఆయన దగ్గర 9.04 కోట్ల నగదంట. మహారాష్ట్రలోని Vasai Vihar municipal corporation PVMC town planning deputy director YS Reddy అక్రమాస్తుల బండారం బహిర్గతమైంది. బిల్డర్లతో కుమ్మక్కై కార్పొరేషన్ పరిధిలో అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇవ్వడం ద్వారా అడ్డగోలుగా సంపాదించిన ఆస్తుల దందా వెలుగులోకి వచ్చింది. ముంబై, హైదరాబాద్లో ఆయనకు సంబంధించిన 13 నివాసాల్లో బుధవారం, గురువారం నిర్వహించిన సోదాల్లో 23.25 కోట్ల విలువైన ఆభరణాలు చిక్కినాయంట, క్యాష్ చిక్కిందంట. చూడండి, ఆయన పేరు వైఎస్ రెడ్డి అంట. మహారాష్ట్రలోని municipal corporation town planning deputy director అంట ఆయన వైఎస్ రెడ్డి అక్రమార్జన. అది ఇంకా చూస్తే కంచ గచ్చిబౌలి భూముల్లో పచ్చదనము పునరుద్ధరించండి, లేదంటే సీఎస్తో సహా అరడజను మంది అధికారులు జైలుకు పోవాల్సి ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వానికి సిజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ హెచ్చరిక. చూడండి, తెలంగాణలో పశు సంపద తగ్గుదల, జాతీయ పశుగణాల ఎల్లడి, రాష్ట్ర పశు సంవర్ధక శాఖ విస్మయం. అది ఇంకా లోపలికల్లా ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం. పుష్కర ఘాట్లో సరస్వతి మాత విగ్రహ ఆవిష్కరణలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో ఆది శ్రీనివాస్, గండ్ర సత్యనారాయణరావు, విజయ రామారావు, శ్రీధరబాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సత్యనారాయణ, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, కేఆర్ నాగరాజు, మక్కా సింగ్, అడ్డూరి లక్ష్మణ్, ఎం నరేందర్ రెడ్డి. తల్లికి మహా ఆరతి ఇస్తున్న పురోహితులు. 200 కోట్లతో పర్యాటక క్షేత్రంగా కాళేశ్వరం.
కుంభమేళ స్ఫూర్తితో టెంట్ సిటీ. సరస్వతి పుష్కరాల తొలి రోజు 1,00,000 మంది పైగా భక్తులు స్నానం. మంత్రి శ్రీధర్బాబు వెల్లడి. ఏదవల్లి కుటుంబానికి సీఎం చేయూత. ఆడుతూ పాడుతూ ఆహ్లాదంగా ఉన్న ఆ పాప ఒకసారి అనారోగ్యానికి గురైంది. ఆసుపత్రికి తీసుకెళ్తే బ్లడ్ క్యాన్సర్ అని తేలింది. ఆ పాపను రక్షించేందుకు తల్లిదండ్రులు లక్షలు వెచ్చించారు. పాప చికిత్సకు సీఎం రేవంత్ రెడ్డి 8 లక్షలు మంజూరు చేశారు. వ్యాధి ముదరడంతో ఆ చిన్నారి ప్రాణాలు కోల్పోయింది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న ఆ కుటుంబానికి సీఎం చేయూతనిచ్చారు. హైదరాబాద్ ఎల్బీ నగర్కి చెందిన రఘు, మంజుల దంపతులకు ఇద్దరు కుమార్తెలు. రఘు ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగి. పెద్ద కుమార్తె ఏదవల్లి 5కు 2022లో తీవ్ర జ్వరం రావడంతో ఆసుపత్రికి తీసుకెళ్లారు. చూడండి, దానికి రేవంత్ రెడ్డి గారు 8 లక్షలు సహాయం చేశారట కుటుంబానికి. ఇదేనండి ఈనాడు తెలంగాణ. ఇప్పుడు సాక్షి చూద్దాం. సాక్షి పేపర్లో చూస్తే, ఎవరు సుప్రీం? బిల్లుల ఆమోదానికి గవర్నర్లు రాష్ట్రపతికి గడువు ఎలా విధిస్తారు? సుప్రీంకోర్టుకు 14 సూటి ప్రశ్నలకు సంబంధించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. నెక్స్ట్, విచారణ పేరుతో ఏదింపుల న్యాయస్థానం ఉత్తర్వులు సిట్ బేఖాతర్. వేగంగా 13 గంటల పైగా విచారణ. అడిగిన ప్రశ్నలే మళ్లీ మళ్లీ అడుగుతూ మానసిక ఒత్తిడి. రిటైర్డ్ ఐఏఎస్ ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి పట్ల సిట్ తీరు ఇది. చూడండి, మద్యం విధానంపై చంద్రబాబు ప్రభుత్వం నమోదు చేసిన అక్రమ కేసుల అనుకూలంగా అబద్ధపు వాంగ్మూలాలు ఇవ్వాలంటూ రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిని సిట్ తీవ్రంగా ఏదింపులకు గురి చేస్తుందని సాక్షి పేపర్లో రాశారండి. కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి ఇది వాళ్ళేం మద్యం దుకాణం, మద్యం దాంట్లో ఏం స్కాములు లేవు, కావాల్సిందే సిట్టు వేధింపులతో తప్పుడు వార్తలు తప్పుడుగా చేస్తుందని రాశారు. మద్యం విధానంపై కేసు ముందస్తు బెయిల్పై నేడు సుప్రీం విచారణ. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలకు ఇప్పటికే అరెస్టు నుంచి తాత్కాలిక ఊరట. బాలాజీ గోవిందప్ప అరెస్టు పైన తేలుస్తామన్న ధర్మాసనం. అది ఈ సిట్టు, ఈ మద్యం అనేది దీని మీద చాలా సిట్టు చాలా సీరియస్గా నడుస్తుందండి. 32, 33 మందిని నిందితులుగా చేర్చారు. ఇది చాలా పెద్ద కుంభకోణము అని ఆంధ్రప్రదేశ్లో తెలుస్తుంది. దీంట్లో ఎవరు చేశారు, చేయలేదా, లేకంటే మద్యం స్కామే జరగలేదా అనేది కూడా తెలిసిపోతుంది. తేల్చేట్టుగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము చేస్తుంది.
తిరుపతి కార్పొరేటర్పై టీడీపీ గూండాలు దాడి. శ్మశానంలోని ఆక్రమణలు తొలగించాలని కోరిన తిరుపతి 50వ డివిజన్ వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ అనిల్ కుమార్పై టీడీపీ గూండాలు దాడి చేశారు. అడ్డు వచ్చిన కుటుంబ సభ్యులపైన విచక్షరహితంగా ఇరుసుకుపడారు. దీంతో అనిల్తో పాటు ఆయన తల్లి, సోదరి తీవ్రంగా గాయపడారు. మళ్ళీ రేణిగుంటలో 24.5 కిలోల గంజాయి స్వాధీనము. ఒరిస్సా నుంచి కేరళకు గంజాయి తరలిస్తున్న ఇద్దరు మహిళలను రేణిగుంట పోలీసులు అరెస్టు చేశారు. చూడండి. ధాన్యం రైతులు నిరసన. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రోడ్డెక్కిన రైతులు ట్రాక్టర్లతో భారీ ర్యాలీ, ధర్నా. ధాన్యం కొనుగోలు చేయడం లేదంటూ కూటమి ప్రభుత్వంపై ఆగ్రహము. ఇదేనండి సాక్షి చూస్తే. ఇంకా మన ఈనాడులో చూద్దాం. ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ఏం రాశారు అనేది, ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ఏం రాశారో చూద్దాం. రాష్ట్రపతికి కాల పరిమితులు నిర్దేశించవచ్చా అనేది సుప్రీంకోర్టుది, రాష్ట్రపతి గారిది అన్ని పేపర్లలోనూ మెయిన్ హెడ్డింగ్లో రాశారండి. ఇంకా చూస్తే రాష్ట్రంలో 33,000 కోట్ల పెట్టుబడులు, రాష్ట్రంలో 34,000 మందికి ఉపాధి, సీఎం అధ్యక్షతన సమావేశము, 19 ప్రాజెక్టులకు ఆమోదము. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారంటే 33,000 కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, 34,000 మందికి ఉపాధి వచ్చింది అనేది చెప్తున్నారు. దేంట్లో ఇంధన, పర్యాటక, IT, electronics రంగాలలో దీంట్లో వచ్చిందంట. ఇంకా వార్త చూస్తే తిరుమలలో అత్యున్నత స్థాయి భద్రతకు కార్యాచరణ, 14 ప్రవేశ మార్గాలపైన నిఘాకు చర్యలు, భద్రత ఆడిట్ సమక్షంలో డిఐజీ. చూస్తే రాజధాని పనుల కోసం సిఆర్డిఏకు 2,100 కోట్లు. రాజధాని అమరావతిలో అభివృద్ధి పనులకు రాష్ట్ర బడ్జెట్ నుంచి 2025-26 మొదటి త్రైమాసికానికి 2,100 కోట్లు విడుదలకు అనుమతులిస్తూ ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. రాజధాని నిర్మాణ పనులను బడ్జెట్లో ప్రస్తుతం 6,000 కోట్లు కేటాయించింది. ఇందులో 2,100 కోట్లు విడుదలకు సిఆర్డిఏ కమిషనర్ పరిపాలన అనుమతి కోరారు. పరిశీలించిన ప్రభుత్వము సిఆర్డిఏ పీడీ ఖాతాకు నిధులు జమ చేసేందుకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖకు అనుమతులు ఇచ్చింది. అది ఇది మూడు పేపర్లలో. ఇంకా ఏమన్నా చూద్దాం, లోపల కల్లా ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం.
అకాల వర్షము స్తంభించిన జనజీవనం. చూడండి, అనంతపురం అంట. అకాల వర్షానికి ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలు అతాకుతలమయ్యారు. గురువారం తెల్లవారుజామున సుమారు 2 గంటల పాటు కురిసిన భారీ వర్షానికి పలు కాలనీలు వరద నీరు చేరింది. చూడండి, అనంతపురంలో భారీ వర్షాలంట. ఉత్తర కోస్తా రాయలసీమకు వరుస సూచన. ఆగ్నేయ అరేబియా సముద్రం, మాల్దీవులు, దక్షిణ బంగాళాఖాతం, అండమాన్ దీవుల్లో మరికొన్ని ప్రాంతాల్లో నైరుతి ఋతుపవనాలు విస్తరించాయి. చూడండి, కోస్తా రాయలసీమలో భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని చూస్తుందండి. ఇంకా చూస్తే ఈరయ్య చౌదరి కుటుంబానికి లోకేశు పరామర్శ. ఈరయ్య చౌదరి భార్య సుచరిత, కుమారుడు సిద్ధార్థను పరామర్శిస్తున్న మంత్రి లోకేష్. తెలుగుదేశం నేత నాగలప్పపాడు మాజీ ఎంపీపీ ముప్పూరపు ఈరయ్య చౌదరి కుటుంబాన్ని మంత్రి నారా లోకేష్ పరామర్శించారు. ఈరయ్య చౌదరి పత్యార్థులు ప్రకాశం జిల్లా ఒంగోలులో ఇటీవల దారుణంగా హతమార్చారు. వైకాపా మైదుకూరు మున్సిపల్ చైర్మన్ రాజీనామా. సొంత జిల్లాలో వైకాపా అధినేత జగన్కు ఎదురుదెబ్బ తగిలింది. వైఎస్ఆర్ జిల్లా మైదుకూరు మున్సిపల్ చైర్మన్ మాచర్ల చంద్ర వైకాపా సభ్యత్వానికి రాజీనామా చేసినట్లు ప్రకటించారు. తన రాజీనామా పత్రాన్ని జగన్కు పార్టీ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డికి పంపుతున్నట్లు గురువారం ఇక్కడ విలేకరులతో తెలిపారు. మైదుకూరు మాజీ ఎమ్మెల్యే రఘురామరెడ్డికి దూరంగా ఉంటున్న చైర్మన్పై అవిశ్వాసం పెడతారన్న చర్చ జరుగుతున్న సమయంలో ఆయన ఆ పార్టీకి రాజీనామా చేసినట్లు ప్రకటించడం చర్చనీయాంశమైంది. కాకాని అనుచరులు 12 మందికి నోటీసులు. ఖనిజము అక్రమ తవ్వకాల కేసులో A4గా వైకాపా నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పరారులో ఉన్న సంగతి విదితమే. ఆయన సన్నిహితులు, బంధువులైన 12 మందికి విచారణకు రావాలంటూ పోలీసులు తాజాగా నోటీసులు పంపారు. వైకాపా ప్రభుత్వం తెచ్చిన కౌలు రైతు చట్టాన్ని సవరించాలి. శ్రీశైలం ప్రాజెక్టు పనులకు 31.40 కోట్లు. అమృత్ పథకంతో తాగునీటి సమస్యలకు చెల్లు. పురపాలక శాఖ మంత్రి నారాయణ. 339 అభివృద్ధి పనులు ఆపరేషన్ సింధూర్ వీరులకు అంకితము. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
నకిలీ ఇళ్ల పట్టాల సూత్రధారి వంశీనే, ఎన్నికల్లో గెలిచేందుకు తయారు చేసి పంచారు. నూజివీడు కోర్టులో ఏపీపీ వాదనలు. సిట్ వారెంట్ దాఖలు చేసిన పోలీసులు, అనుమతించిన న్యాయస్థానం. చూడండి, సామర్లకోట మున్సిపల్ చైర్పర్సన్పై అవిశ్వాసము, సమావేశానికి గంట ముందే రాజీనామా. కమిషనర్ శ్రీవిద్యకు రాజీనామా పత్రం ఇస్తున్న మున్సిపల్ చైర్పర్సన్ అరుణ. సామర్లకోట అంట. అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ శిలాపథకం ఆవిష్కరిస్తున్న మంత్రి నారాయణ. చిత్రంలో MP Emireddy, MLA Sridhar Reddy, MLC Beeda Ravichandra తదితరులు. ఇదేనండి ఈనాడు ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు సాక్షి తెలంగాణలో ఏమైనా ఉందో చూద్దాం. తెలంగాణ సాక్షిలో కూడా ఎవరు సుప్రీము, అదే రాష్ట్రపతి గారి గురించే రాశారండి. ఇంకా రేవంత్ రెడ్డి గారు నిన్న పుష్కర స్నానం ఆచరిస్తున్న రేవంత్ రెడ్డి గారి గురించి రాశారు. అది 200 కోట్లతో అభివృద్ధి చేస్తామని చెప్పి కాళేశ్వరం అనేది అది. ఇంకా చూస్తే ఉన్న లోపల చూసుకుంటే లక్ష్మీకి ఇందిరమ్మ ఇల్లు, సీఎం ఇచ్చిన హామీతో సాక్షిలో వచ్చిన కథనానికి స్పందన. ఇంటి నిర్మాణానికి భూమి పూజ చేసిన ప్రభుత్వ సలహాదారులు. చిన్న మల్లారెడ్డిలో లక్ష్మీ ఇంటికి వెళ్ళి మంజూరు పత్రాన్ని అందిస్తున్న ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ. సర్కారు నిధులు రాక ప్రైవేటుతో దోస్తీ. ఇదేనండి 3 పత్రికలు, 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు. నా ఛానల్ను ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి. Thank you very much.